కేపీ అయితే శరత్చంద్రకు బుద్ధొచ్చేలా కడిగి పడేశాడనమాట ఎపిసోడ్లో అయితే. ఇంకా అసలు ఏం జరిగిందో చూద్దామనమాట. ఇంకా శారద మీరా అయితే మొక్కు తీర్చుకోవడానికైతే నైవేద్యం కుండను తలపై పెట్టుకొని ఇంకా కళ్ళకు గంతలు కట్టుకొని మెట్లు ఎక్కుతూ ఉంటారనమాట. ఇంకా అందరూ పాం పాం అని అరవడంతో మీరా భయపడిపోయి నైవేద్యం కుండను కింద పడేస్తే కళ్ళకు గంతలు కూడా తీసేస్తుంది. శారద మాత్రం ఇంకా కళ్ళకు గంతలు తీయకుండా కుండ కింద పడేయకుండా అలాగే ఉంటుందన్నమాట. ఏమైందమ్మా భూమి అనేసి శారద అడుగుద్దనమాట. ఏం లేదత్తయ్య నేను చూసొస్తానని చెప్పేసి భూమి పాము దగ్గరికి వెళ్ళిపోయిద్ది. ఎంత ధైర్యమో భూమికి అయితే అసలు. ఇంకా పాము అయితే భూమి మెడవైపు చుట్టుకునేస్తనమాట. భూమి అప్పుడు చేయి పక్కకు పెడితే భూమి చేయి మీద నుంచి ఇంకా పాము పక్కకి వెళ్ళిపోయిద్ది. అసలు ఈ సీన్ ఓవర్గా ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ శారద అయితే ఇంకా మెట్లన్నీ ఎక్కేసి ఇంకా నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పిస్తనమాట. ఇంకా రా మీరా మన ఇద్దరం అభిషేకం చేద్దామనేసి ఇంకా శారద అంటూ ఉంటే మీరే చెయ్యండి అభిషేకం అనేసి ఇంకా మీరా అంటదనమాట. ఇంకా శారద అభిషేకాలు పూజలు అన్నీ చేయడంతో మన కేపీ అయితే ఇంకా బతికి బయటపడతాడనమాట. ఇంకా శరత్చంద్ర అయితే మీరాకు ఫోన్ చేసి అమ్మ మీరా ఇంకా మీ ఆయన అయితే బతికాడమ్మా అనేసి శరత్చంద్ర చెప్తాడనమాట. ఇంకా మీరా ఆ విషయాన్ని భూమికి శారదకు కూడా చెప్తే అందరు సంతోషపడతారనమాట. ఇంకా శరత్చంద్ర అయితే కేపీతో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి కేపీ అసలు నువ్వు మీరాని అన్యాయం చేసి వెళ్ళిపోవాలనుకుంటున్నావా అనేసి శరత్చంద్ర అంటూ ఉంటాడనమాట. అయినా కానీ అసలు మీరున్నారు కదా చూసుకోవడానికి, నాకు ఏదన్నా అయితే అనేసి కేపీ అంటాడనమాట. అయినా నేనుంటే నీడనివ్వగలను, ఇంకా నీ భార్య ఇంకా నీ బిడ్డల ఆలనా పాలనా చూసుకునేది నువ్వే కదా అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటే, ఈ విషయం నీకు 20 ఏళ్ల కిందట గుర్తు రాలేదా? అసలు ఆ రోజైతే నీ వాకిలి ముందైతే ఇంకా శారద తన పిల్లలతో వచ్చి నిలబడితే అన్యాయంగా వాళ్ళని గెంటేశావు అనేసి ఇంకా కేపీ అంటూ ఉంటాడనమాట. కేపీ అనేసి శరత్చంద్ర గట్టిగా అరుస్తాడనమాట. నీ దాకా వస్తే ఒక న్యాయము, పరాయి వాళ్ళకు ఒక న్యాయమా? అయినా కానీ అసలు నేను ఆల్రెడీ శారద పెళ్లి చేసుకున్నానని తెలుసు కదా, అయినా నన్ను ఎందుకు మీ ఇంట్లోనే ఉంచుకున్నావు? ఆ రోజే మీ ఇంట్లో నుంచి నన్ను గెంటేయచ్చు కదా అనేసి కేపీ అంటూ ఉంటాడనమాట. అయినా కానీ శరత్చంద్ర గారు ఇంకొకసారి అయితే శారదకి విడాకులు ఇవ్వాలి అని చెప్పి ఫోర్స్ చేస్తే నేనైతే చచ్చిపోతాను, అలాగే ఈ విషయం అయితే భూమికి కూడా చెప్తాను అనేసి కేపీ శరత్చంద్రని బాగా బెదిరిస్తాడనమాట. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడు సైలెంట్గా ఉంటాడనమాట. ఇంకో పక్క అయితే ఇంకా మీరా, శారద ఇంకా అలాగే భూమి అందరూ అయితే ఇంకా హాస్పిటల్కి అయితే వస్తారనమాట. ఇంకా మీరా అయితే ఏమండి మీరు బతికారా, నాకు సంతోషంగా ఉందండి అనేసి మీరా అంటదనమాట. ఇంకా శారద కూడా లోపలికి వస్తూ ఉంటే రూమ్లోకి కేపీని చూడడానికి, ఆగు నువ్వు అక్కడే, నిన్ను రావద్దని చెప్పాను కదా అనేసి ఇంకా శరత్చంద్ర అంటూ ఉంటే, అన్నయ్య అసలైతే శారదను నేనే రమ్మని చెప్పాను, తను చేసిన పూజల వల్లే ఈ రోజైతే ఆయన బతికాడు, ఇంకా తనని లోపలికి రమ్మను అనేసి ఇంకా మీరా అంటదనమాట. ఇంకా శరత్చంద్ర సైలెంట్ అయిపోతాడు. రా శారద మీరే వచ్చి ఇంకా ఆయనకైతే బొట్టు పెట్టండి అనేసి ఇంకా మీరా అంటదనమాట. ఇంకా శారద వచ్చి కేపీకి అయితే బొట్టు పెడుతుంది అనమాట. ఇంకా వాళ్ళిద్దరు ఎమోషనల్ సీన్ భలే ఉంటుందన్నమాట కేపీ శారదది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.